మిర్యాలగూడ పట్టణంలోని నందిపాడు రోడ్డులో గల ఎస్సెమ్మార్ కమ్యూనికేషన్ సంస్థ కార్యాలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా సోమవారం భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తినగరు భార్గవ్, శివాలయం శ్రీకృష్ణ ఆలయాల చైర్మన్ డాక్టర్ బండారు కుశలయ్య, కౌన్సిలర్లు ఖాదర్, చీదల్ల సత్యవతి శ్రీవాస్, వేణు, జీవిడి ప్రసాద్, వీరబొమ్మల యాదగిరి, కమ్యూనికేషన్ నిర్వాహకులు వీరబొమ్మల మల్లికార్జున్, రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने। गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे। गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने। गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे। गुरुदैत्यगलच्छेत्रे गुरुधर्मसदाराध्याय। गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि। गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने। गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे।
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఎస్ఎంఆర్ ఎడ్యుకేషన్ సెంటర్లో ఈరోజు వినాయక చవితి ఉత్సవం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. అందులో భాగంగా మూడో రోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నప్రసాద వితరణ జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి భక్తులందరికీ ఎస్ఎంఆర్ ఎడ్యుకేషన్ సందర్భంగా అందరికీ ఆశీస్సులు ఆ వినాయకుడి ఆశీస్సులు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఇది స్థాపించడం 1 ఇయర్ అవుతుంది, 1.5 ఇయర్ అవుతుంది. సో ఇవాళ వినాయక చవితి సందర్భంగా అన్నప్రసాదం ఏర్పాటు చేశాము. దీనికి మన గౌరవ అతిథులుగా తిరునగరి భార్గవ అంకుల్ గారు వచ్చారు, మున్సిపల్ చైర్మన్. సో ఇవాళ చాలా గ్రాండ్గా చేశాము ఈవెంట్, చాలా హ్యాపీ. కుష్లా అంకుల్ గారు కూడా వచ్చారు. సో అందరూ.